హాయ్ అండి, welcome back to SS Telugu audio నవలలు. ఈరోజు మీరు వినబోయే నవల మమతల పందిరి, శ్రీమతి శ్రీదేవి గారు రచించారు. 1982లో వచ్చిందండి ఈ నవల. ఇక నవల్లోకి వెళ్ళిపోదాం. జీవితం గురించి ఒక్కొక్కరికి ఒక్కో రకమైన అభిప్రాయం ఉంటుంది. తన జీవితంలో అసంపూర్ణంగా మిగిలిపోయిన కలలు, కోర్కెలు పిల్లల ద్వారానైనా నెరవేర్చుకోవాలని సుజాత అభిలాష. తనకి దూరపు కొండలుగా, ఎండమావులుగా నిలిచిపోయిన ఆశలన్నీ పిల్లలైనా తనివితీరా పొందాలని ఆమె ఆరాటం. తను జీవితంలో కోల్పోయిన స్వేచ్ఛని, స్వాతంత్రాన్ని పూర్తిగా పిల్లలకిచ్చి వాళ్ల ముఖాల్లో వెలిగే ఆనంద దీపావళిని తనివితీరా చూడాలని ఆమె ఆశయం. తన బాల్యం, ఆ బాల్యంలో తను బలవంతంగా మింగుకున్న కోరికలు, అదిమిపెట్టిన కొలది కెరటాల్లా ఎగిసిపడే ఆ ఉత్సాహం అంతా ఆమెకి బాగా గుర్తు. సుజాత తండ్రి సుబ్బరామయ్య బహుకుటుంబీకుడు. సాంప్రదాయాలు, చేదస్తాలు అంటే ప్రాణం పెట్టేవాడు. అలాంటి కుటుంబంలో పుట్టి పెరిగిన సుజాత కోరిక ఒక్కటి నెరవేరలేదు. ఇరుగు పొరుగు అమ్మాయిల్లాగా అందమైన ఫ్రాకులు వేసుకోవాలని, చక్కగా అలంకరించుకోవాలని, సీతాకోక చిలకల్లా అందంగా, ఆనందంగా, సంతోషంగా ఎగిరిపోవాలని ఎంతో ఆరాటంగా ఉండేది. ముద్దుగా ఉండే చేటీగౌన్లు తప్ప కుట్టించేవాడు కాదు తండ్రి. కాస్త ఫ్యాషన్గా తలదూవుకున్నా సరదాగా పొరుగు పిల్లలతో ఆడుకోవాలన్నా వీలు కుదిరేది కాదు. ఆమె స్వేచ్ఛకి అడుగడుగునా ఆటంకాలే. గట్టిగా మాట్లాడినా, గలగలా మాట్లాడినా కళ్ళెర చేసేవాడు తండ్రి. ప్రతి దానికి నియమాలు, నిబంధనలు, రూల్స్, రెగ్యులేషన్స్ అన్నీ ఖచ్చితంగా నియమానుసారంగా జరిగిపోవాలి. సుజాతకి జైల్లో వేసినట్లుగా ఉండేది. సుబ్బరామయ్యది రోళ్లకర్ర మనస్తత్వం. మగపిల్లలతో నవ్వుతూ మాట్లాడినా సంతోషించేవాడు కాదు. సినిమాలంటే సుజాతకి ప్రాణం. సుబ్బరామయ్య ఆ విషయంలో చండశాసనుడు. సినిమా నేల టిక్కెట్టు పావలా ఉండే రోజుల్లో కూడా ఆయనకి సినిమాలు చూడడం లగ్జరీ కిందే లెక్క. సుజాత అక్క సిటీలో ఉద్యోగం చేస్తుండేది. ఆమె భర్త కూడా బాగా చదువుకున్నవాడు. సునంద వచ్చినప్పుడు తప్ప వారెప్పుడు సినిమా ముఖం చూసే ప్రాప్తం ఉండేది కాదు సుజాతకి, ఆమె చెల్లెళ్ళకి. అది ఏ 5-6 నెలలకో. తమ తోటి పిల్లలంతా చట్టాపట్టాలేసుకుని కిలకిలా నవ్వుతూ ప్రపంచంలోని స్వేచ్ఛ, ఆనందమంతా తమ సొత్తే అన్నట్టు గలగలా మాట్లాడుకుంటుంటే బిక్కముఖం వేసుకుని నిల్చుండిపోయేది సుజాత. అతి మామూలుగా ఉండే తన గౌను, సాదా మట్టి గాజులు, ఏ ఆకర్షణ లేని అలంకరణ తన వంక చూసుకుని గాఢంగా నిట్టూర్చేది.
రాను రాను ఇల్లంటే ఒక జైలులా అనిపించేదామెకి. పైటలేసే పరువంలో అడుగుపెట్టాక ఇంట్లో ఆంక్షలు మరింత ఎక్కువయ్యాయి. ఇరుగు పొరుగు ఇళ్లకు గచ్చకాయలు వామనగుంటలు ఆడుకోవడానికి కూడా వెళ్ళకూడదు. స్కూలు, ఇల్లు అదే ప్రపంచం. అంతకు మించి కోరుకుంటే తిట్లు దీవెనలు లభించేవి. మగపిల్లలు వింటారు, ఏంటా గట్టిగా నవ్వడం, పైట సరిగ్గా వేసుకో, ఎందుకంత విరగబాటు, ఆ జుట్టు వదులుగా అల్లుకోకపోతే గట్టిగా జడ వేసుకోరాదు, సానిపాపలా ఏంటా ఎగదవడం, చక్కగా కిందకు దువ్వరాదు. నాయనమ్మ సన్నాయి నొక్కులు వింటుంటే ఒళ్ళు మండుకొచ్చేది సుజాతకి. సుజాత సహజంగానే అందమైన అమ్మాయి. అందంగా ప్రపంచంలో అన్ని విషయాలు తెలుసుకోవాలనే ఆత్రంలో చలించే కనుదోయి, చక్కని ముక్కు, సన్నని పెదవులు, విల్లులా వంగిన కనుబొమ్మలు, మోకాలు దాటి వయ్యారంగా నాట్యం చేసే వాలుజడ ఆమెకి పెట్టని ఆభరణాలు. సుజాత తల్లి సుందరమ్మకి పిల్లల గురించి పట్టించుకునే తీరిక ఓపిక రెండూ లేవు. ఏటేటా కాన్పులు, నిరంతరం వచ్చిపోయే బంధువులకి వంట వార్పు చూసుకోవడంతో ఆమెకి క్షణం తీరేది కాదు. ఏ కాస్త తీరిక దొరికినా కాసేపు మేను వాల్చడం, మళ్ళీ ఆదరాబాదరా లేచి పనుల్లో తలదూర్చడం. అలా ఒక గడిలో పడి కొట్టుకుంటున్న తల్లిని చూస్తే సుజాతకి విపరీతమైన జాలి కలిగేది. సుబ్బరామయ్య చెల్లెలు సుబ్బరత్తమ్మ వేంపులా వ్యవహరిస్తుండేది. చిన్ననాడే పసుపు కుంకాలు పోగొట్టుకుని పుట్టిల్లు చేరిన ఆమె వదినగారి సౌభాగ్యాన్ని సౌందర్యాన్ని చూసి ఓర్వలేకపోయేది. ఒరే అన్నయ్య, ఇవాళ నీ పెళ్ళం నన్ను ఎంత మాటందో చూసావా? మొన్నటిసారి కడగా ఉన్నప్పుడు 2 గంటలకు నా విస్తట్లో కూడేసిందిరా. అవునులే నాయనా, తలచెడి పుట్టింటి చేరిందాన్ని మీ అందరికీ అలుసైపోయాను అంటూ రాణి కన్నీరు కార్చేసేది. దాంతో సుబ్రామయ్య ప్రళయకాల రుద్రుడైపోయి భార్యని చితక బాధేసేవాడు. అప్పుడు గాని సుబ్బరత్తమ్మ కళ్ళు చల్లబడేవి కావు. ఇలాంటి సీన్లు నెలకి 2-3 ఉండేవి ఆ ఇంట్లో. ఇలా చూసి చూసి సుజాతకి వైవాహిక జీవితం మీద విరక్తి కలిగింది. భర్త అంటే ఎప్పుడూ కొడుతూ తిడుతూ కసురుతూ ఉండేవాడు అనే అభిప్రాయం ఏర్పడింది. తండ్రంటే భయమే గాని ఏ కొసానా ప్రేమభావం లేకుండా పోయింది. అందుకే ఆమె చిన్నప్పటినుంచి ఇలాంటి జీవితాన్నించి పారిపోయి తనదైన ఊహాలోకంలో విహరిస్తుండేది. తనదైన ఆ అందాల లోకంలో దాంపత్య జీవితాన్ని మధురంగా ఊహించుకునేది. ఎప్పుడో చూసిన సినిమాలో సావిత్రి నాగేశ్వరరావుని తను తన భర్తగా ఊహించుకుని మురిసిపోయేది. ఊహల్లో ఆదర్శప్రాయమైన ఇల్లు కట్టుకుని ఆనందపు అంచుల్లో విహరిస్తుండేది. తన పెళ్లి విషయంలో ఎంతగా ఆశాభంగం పొందింది, చివరికి ఎలా లొంగిపోవాల్సొచ్చింది ఆమెకి బాగా గుర్తు. ఆ సన్నివేశాలను తలుచుకున్నప్పుడల్లా హృదయం నిరాశపు అగాధాల్లోకి కూరుకుపోతుంది. జీవితంలో అపురూపమైంది, అమూల్యమైంది తను పోగొట్టుకున్నట్లు అమితంగా బాధపడిపోతుంది. దానికి కారణమైన తల్లిదండ్రుల్ని తలుచుకున్నప్పుడల్లా విపరీతమైన కసి ఏర్పడుతుంది.
అందుకే తన పిల్లలకి దుస్థితి కలగకూడదని రోజూ మనసారా భగవంతుణ్ణి ప్రార్థిస్తుంటుంది. సన్నగా, పొడవుగా, నొక్కుల జుట్టుతో, నూనూగు మీసాలతో, చిలిపిదనం నిండిన కళ్లతో, పురుషత్వం మూర్తీభవించినట్లుండే సాగర్ బావంటే సుజాతకి విపరీతమైన అభిమానం. అతను పెద్ద మేనత్త స్వరాజ్యమ్మ కొడుకు. కాలేజీలో ఇంటర్ చదువుతున్నాడు. సెలవులకని మేనమామ ఇంటికొచ్చినప్పుడల్లా సమ్మోహనకరమైన మాటలతో ఆమె మనసుని రంజింపజేస్తూ ఉండేవాడు. సుజాతకి పాటలంటే మహా పిచ్చి. దానికి తోడు ఆమె గొంతు లతా మంగేష్కర్ గొంతులా ఉండేది. గొంతు విప్పితే చాలు శ్రోతలు పరవశించిపోయేవారు. తేనె సోనలు జాలువారుతున్నట్టు, పుష్పవృష్టి కురిసినట్లు ఉందామె గానం. ఆమె అభిరుచిని గమనించి మంచి మంచి సినిమా పాటల పుస్తకాలు, లలిత సంగీత గేయాలు తెచ్చిస్తుండేవాడు సాగర్. ఇద్దరూ ఇంట్లో తెలియకుండా రహస్యంగా మామిడి తోటలోకి వెళ్ళిపోయి ఏకాంతంగా మధురానుభవాల్ని పంచుకునేవారు. మమతల పందిరి నిర్మించుకునేవారు. ఆమె గళం విప్పి తీయగా రాగం ఆలపిస్తుంటే అతను తన్మయంగా వినేవాడు. అదొక అద్భుత రస జీవితం. చాలా పొద్దుపోయింది, ఇంటికెళదాం బావా అని ఆమె కంగారు పడితే అతను నీలాకాశంలో చందమామను చూపించి, ఆ రజనీకర మోహన బింబము నీ నగుమోమును బోలునటే అంటూ చిలిపిగా రాగతరంగాలు పొంగి పొర్లిపోయేలా గానం ఆలపించేవాడు. ఆమె కన్నె హృదయం రాగ జలధిలో మునకలు వేసి ఆనంద తరంగాల్లో ఊయలలూగేది. మనసంతా రసాప్లావితమైపోయేది. ఈ క్షణం శాశ్వతమై కాలం అక్కడే నిలిచిపోతే అనిపించేది. తండ్రి చేయవద్దన్న ప్రతి పని విధిగా చెయ్యాలనిపించేదామెకి. అడుగడుగునా ఆంక్షలనే శృంఖలాలను ఛేదించుకుని స్వేచ్ఛా విహంగంలా ఆనందపు ఆకాశపు అంచుల్లోకి ఎగిరిపోవాలనిపించేది. ఆ భావాలన్నీ తండ్రిని చూడగానే చప్పగా చల్లారిపోయేవి. కళ్ళు భయంతో చలిస్తుండగా తండ్రి ముఖంలోకి సూటిగా చూడలేక తల వంచుకుని ఇంట్లోకి వెళ్ళిపోయేది. సుబ్బరామయ్య కోపం చాలా విచిత్రంగా ఉండేది. ఇంట్లో ఎవరైనా తప్పు చేస్తే ఆ పూట వాళ్ళకి భోజనం ఉండేది కాదు. కడుపులో కరకరమంటేనే గాని చేసిన తప్పులు మరలా చేయకుండా ఉంటారని ఆయన సిద్ధాంతం. ఆయన ప్రిన్సిపల్స్ ప్రకారం ఇంట్లో వాళ్ళందరికీ నరకం చూపించేవాడు. ఈ దేశంలో అనేక వేల మందికి పెళ్ళిళ్ళైపోయినట్లే సుజాతకి పెళ్ళైపోయింది. ఇష్టం లేదు నాకు ఈ పెళ్ళి అనే మాటలు సుజాత గొంతులోనే దాగుండిపోయాయి తండ్రి ఉగ్రస్వరూపం చూడగానే. ఇష్టం లేకుండానే ఐదారుగురు పిల్లలకి తల్లి అయింది. సంసార నౌకను భారంగా లాగుతూ గృహిణిగా మారిపోయింది. ఆమె ఇష్టాయిష్టాలతో పని లేకుండానే పెద్దవాడు రామకృష్ణ, రెండోవాడు విద్యాసాగర్, ఆనందవల్లి, అమృతవల్లి, చిన్నవాళ్ళు వంశీ, మురళి. సంతానం ఇంత దాకా పెరగడానికి ఇద్దరూ కారణమే. ఆ ప్రశ్నంటే భయపడి ఎవరికి వారే ఈసారి చూద్దాం, ఈసారి చూద్దాం అంటూ దాటేసేసరికి పరిస్థితి చేయి దాటిపోయింది.
ఆదర్శమాతగా పిల్లల్ని తీర్చిదిద్దాలని అహర్నిశలు శ్రమపడుతుంటుంది సుజాత. తండ్రిలా నిరంతరం దండించడం గాని, తల్లిలా నిర్లిప్తంగా ఉండిపోవడం కానీ ఆమెకిష్టముండదు. ఆ రోజు ఆ నాలుగిళ్లలోగిళ్లలో ఉన్న ఆడవాళ్లంతా చేరి తమ పిల్లల గొప్పతనాలు, వాళ్ళ సద్వర్తనల గురించి చర్చించుకుంటున్నారు. ఆ రోజు ఆ చర్చ రావడానికి కొంత బ్యాక్గ్రౌండ్ ఉంది. ఆ నాలుగిళ్ల ఓనరు బాలరాజు, ఆయన భార్య బాలాకుమారి, వాళ్ళకిద్దరు మగపిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు. ఆయన చేసేది కాంట్రాక్టు వ్యాపారం కావడంతో డబ్బుకి కొదవలేదు. పెద్దవాడు ఇష్టం వచ్చినట్లు డబ్బు ఖర్చు పెట్టి జల్సాగా కాలం గడపడం అలవాటు చేసుకున్నాడు. రోజూ డ్రింక్ చేసిగాని ఇంటికొచ్చేవాడు కాదు. తాగొచ్చి ఇంట్లో వాళ్ళని నానా మాటలు అంటుండేవాడు. ఆ నాలుగేళ్లకి ఇదొక టికెట్ లేని సినిమా. ఆ ఉచిత ప్రదర్శన పూర్తి కాగానే ఆడంగులందరూ ఒక చోట చేరి కబుర్లు మొదలు పెడతారు. ఈ రోజు మాత్రం సుజాత ఉత్సాహంగా ఆ చర్చలో పాల్గొనలేకపోయింది. కారణం రెండో కొడుకు ప్రవర్తనే. తలుచుకున్న కొద్దీ ఆమెకి గుండెల్లో మంట చెలరేగసాగింది. ఎంత మాటన్నాడు విద్యాసాగర్! వాడి మాటలు చెవుల్లో పదే పదే మారుమ్రోగుతున్నాయి. మనసు అవమానంతోనూ సిగ్గుతోనూ చితికిపోయింది. ఏ పని చేయడానికి ఏకాగ్రత కుదరలేదు. సుభద్రమ్మ వాళ్ళ అబ్బాయి మంచితనాన్ని గురించి గొప్పగా చెప్పుకుంటుంటే వినలేక అక్కడి నుంచి లేచొచ్చేసింది. మిషన్ మీద కూర్చుని లంగా కుట్టాలని ప్రయత్నించింది. లాభం లేకపోయింది. ఎంత మాటన్నాడు! మా అవసరాలు తీర్చలేని వాళ్ళు అసలెందుకు కన్నారమ్మా? 1000 పిడుగులు ఒక్కసారి నెత్తిమీద పడిపోయినట్లు చలించిపోయింది ఆమె హృదయం. తన పెంపకంలో ఎక్కడ లోపముంది? ఏం పొరపాటు చేసింది తను? ఎందుకిలా మాట్లాడాడు? పిల్లల భవిష్యత్తు మీద ఎన్ని కలలు కంది తను? ఎన్నెన్ని ఆశా సౌధాలు నిర్మించుకుంది? జీవితమంతా పడిన శ్రమకిదా ఫలితం? కన్నతల్లిని ఎదిరించే అంత వాడయ్యాడా వీడు? ఆమె మనసు ఆవేదనతో బరువెక్కిపోతోంది. 2 రోజుల క్రితం జరిగిన సంఘటన ఆమె మనసుని వీడిపోవడం లేదు. పండగకి భర్త తెచ్చిన కొత్త బట్టలు ఉత్సాహంగా చూపిస్తోంది తను. పిల్లలందరూ సంబరంగా తమ తమ బట్టలు తీసుకుని ఉత్సాహంగా పరిశీలిస్తున్నారు. వాళ్ళకవి నచ్చినట్లు వాళ్ళ ముఖాలు చూస్తే తెలిసిపోతుంది. ఆడపిల్లలిద్దరూ మ్యాక్సీ మోడల్ ఎలా ఉండాలో చర్చించుకుంటూ మధ్య మధ్య తల్లికి ఎలా కుట్టాలో సూచనలిస్తున్నారు. విద్యాసాగర్ మాత్రం మూతి ముడుచుకుని కూర్చున్నాడు. ఈ సంతోషంలో పాలు పంచుకోకుండా. అతని కళ్ళల్లో అలకుంది. ముఖమంతా అసంతృప్తితో నిండుంది. మనసులో మాత్రం స్నేహితుడు రాజశేఖరం కుట్టించుకున్న పాలిస్టర్ షర్టు, టెరీకాట్ ప్యాంటు మెరుస్తున్నాయి. హఠాత్తుగా సుజాత వాడి వైపు చూసింది. ఏం విద్య, ఈ ప్యాంటు కలరు నీకు బావుంటుందని తెచ్చారు నాన్న. ఈ షర్టు డిజైన్ నచ్చిందా? అలా ఉన్నావేం? ఆప్యాయంగా పిలిచింది. తలెత్తి తల్లి కళ్ళలోకి చురుక్కుమని చూశాడు. విద్యాసాగర్ ఇంటర్ చదువుతున్నాడు. Ramakrishna BA first year.
ఇవి బట్టలేనా అన్న భావం ఆ చూపుల్లో స్ఫురించి సుజాత గుండె జారిపోయింది. వాడిదంతా పెద్ద ప్లానమ్మా, ఆయన గారికి మంచి ఖరీదైనవి కావాలి. తమ్ముడి వంక నిరసనగా చూస్తూ వెటకారంగా అన్నాడు రామకృష్ణ. నీకెందుకురా నా విషయం? కస్సుమని లేచాడు. నా కాకపోతే ఇంకెవరికి కావాలి? ఏం ఆ బట్టలెందుకు బాగాలేదు? రెట్టించాడు తమ్ముణ్ణి. నీలా చీప్ టేస్ట్ కాదు నాది, నాకు ఆ డిజైన్లు నచ్చలే అంతే. డబ్బు నా చేతికిచ్చేస్తే నేనే తెచ్చుకుంటానుగా రోషంగా అన్నాడు. చూసావమ్మా వాడి పొగరబోత్తనం. తల్లివైపు తిరిగి కోపంగా ఫిర్యాదు చేశాడు రామకృష్ణ. పొగరబోతు వదరబోతు అంటే ఒప్పుకోను. ఏం చేస్తావరా, మహారాజు కొడుకు అనుకుంటున్నావా? గొంతెమ్మ కోరికలు కోరుకుంటున్నావు? ఉరిమి చూశాడు. నా ఇష్టం, నీకెందుకు? నిర్లక్ష్యంగా తల ఎగరేశాడు. అదిగో నీకెందుకని ఇంకొకసారి అని చెప్తాను నీ పని. దూకుడుగా ముందుకొచ్చాడు రామకృష్ణ. కనుమూసి తెరిచేలాగా ఇద్దరి చేతులు కలుసుకున్నాయి. శిలాప్రతిమల వారి వాగ్వివాదాలు వింటున్న సుజాతలో అప్పటిగాని చలనం కలగలేదు. ఇద్దరి మధ్యకి వెళ్లి విడదీసి నాలుగు చివాట్లేసింది. మీకెన్నిసార్లు చెప్పాన్రా అస్తమానం పోట్లాడుకోకూడదు, సామరస్యంగా ఉండాలి అని, రామలక్ష్మణుల అన్యోన్యంగా ఉండాలని. విద్యాసాగర్ తల్లివంక కోపంగా చూశాడు. నీకు పెద్ద కొడుకంటేనే ఇష్టం, అందుకే వాడు నన్ను అన్ని మాటలంటున్నా వింటూ ఉన్నావు. కోపంగా ముక్కుపుటాలు ఎగరేశాడు. కోపం వచ్చినప్పుడు తల విసురుగా ఎగరేయడం అతనికి అలవాటు. నుదుటి మీద వాలిన వంకీల జుట్టు ఒకసారి పైకి లేచి మళ్ళీ యథాస్థానానికి వచ్చేసింది. అవేం మాటలురా, నాకిద్దరూ సమానమే. వాడు మాత్రం ఏమన్నాడని మన తాహతకు తగ్గట్టు ప్రవర్తించాలన్నాడు అంతేగా. అసలు ధనవంతుల పిల్లలతో స్నేహాలు మొదలుపెట్టాకే నువ్విలా చెడిపోయావు విసురుగా అరిచింది. ఆ అంతేలే, నువ్వెప్పుడూ వాణ్ణే వెనకేసుకొస్తావు. నేను మాత్రం ఏమన్నానని నాకు ఆ బట్టలు నచ్చలేదన్నాను అంతేగా. నేను ఎవరితో స్నేహం చేస్తే మీకెందుకు? వాడికున్నారుగా అందరూ దరిద్రపు స్నేహితులు. ఉక్రోషంగా అరిచాడు. తన మాట చెల్లలేదనే పంతం స్పష్టంగా ధ్వనిస్తోందా మాటల్లో. నా ఫ్రెండ్స్ సంగతి ఎత్తావో మక్కలు ఇరగదంతాను వేదవా. జాగ్రత్తగా ఉండు. నీ చుట్టూ చేరే పోకిరి వెధవల్లో ఒక్కడికి సరైన మార్కులు రావు. ఆ హిప్పీ జుట్టు, స్టైల్గా బట్టలు, కళ్ళద్దాలు, వెకిలి వేషాలు ఇవి కాదురా జీవితం. ఒరే నువ్వు నోరు మూసుకుని అవతలకు పో. పెద్ద కొడుక్కి సర్ది చెప్పి అవతలకు పంపేసింది. కోపంతో బుసలు కొడుతున్న విద్యాసాగర్ని సమీపించి లాలనగా తలనిమురుతూ ఇలా అంది. మీకు నచ్చే బట్టలు తెచ్చే తాహతు లేదురా మాకు. ఇంత సంసారాన్ని ఈదాలంటే మీ నాన్నగారు ఎంత కష్టపడుతున్నారో ఆలోచించావా? అసలు వేసుకునే బట్టల్లో తినే తిండిలో ఏముంది చెప్పు. పలానా వారబ్బాయి మంచి ప్రవర్తన కలవాడు, ఫస్ట్ మార్క్స్ తెచ్చుకుంటాడు అనుకుంటే గొప్పగాని. చూడు, మాటిమాటికి అన్నయ్య మీద కయ్యానికి కాలు దూవడం మంచి పద్ధతి కాదురా అనునయంగా చెప్పి చూసింది.
తల్లి మాటలు విని ముఖం చిట్లించుకున్నాడతను. మాట్లాడితే ఉపన్యాసాలు మొదలెడతారు. అసలు ఇంతమంది పిల్లల్ని ఎవరు కనమన్నారు? మా కనీసపు కోరికలు తీర్చలేని వాళ్ళు అసలు ఎందుకు కన్నారు? అతని మాటలింకా పూర్తయ్యాయో లేదో రామకృష్ణ తమ్ముడి మీద మెరుపులా ఉరికాడు తల్లిని తప్పించుకుని. ఒరే, అమ్మని ఎంత మాట అన్నావురా? ఈడియట్, కళ్ళు మూసుకుపోయారా నీకు? ఇంటర్లో చేరగానే ఘనునైపోయాననుకుంటున్నావా? తమ్ముడి చెంపలు కందిపోయేలా తల తిరిగిపోయేలా కొట్టేశాడు. అవునులే, అసలు మీ ఇద్దరూ ఒకటే. నీకు పెద్ద కొడుకంటేనే ఇష్టం. నువ్వు అసలు నన్ను కన్నావా? ఎక్కడైనా పడుంటే తెచ్చి పెంచుకుంటున్నావా? ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అతని మనసు బాగా గాయపడింది. అతనన్న ఒక్కో మాట ఒక్కో పదునైన బాణంలా సుజాత గుండెల్లో దిగిపోయింది. మనసు బాధతో విలవిల్లాడిపోయింది. ఎందుకిలా జరిగింది? ఇద్దరినీ తను ఒకలా చూడలేదా? వాడి ఆలోచనలు ఇలా వక్రమార్గాన పయనిస్తున్నాయెందుకు? సుజాత నిర్విణ్యురాలైపోయింది. విద్యాసాగర్ది వింత స్వభావం. ప్రతి పనిలోనూ వేగం కావాలంటాడు. దేనికి నిదానంగా కాస్త వేచి ఉండడం అతనికి అలవాట్లేదు. అమ్మ అన్నం అని నోట్లో మాట నోట్లో ఉండగానే అన్నం పళ్ళెంలో ప్రత్యక్షం కావాలి. లేకపోతే మహా చిరాకు పడిపోతాడు. తల్లి ఏదన్నా పనిలో ఉండి ఒక్క క్షణం ఆగమన్నా ఆగడు. గబగబా తనే పెట్టేసుకుని తినేసి వెళ్ళిపోతాడు. సుజాత ఎన్నోసార్లు చెప్పి చూసింది. వినకపోవడంతో విసుగెత్తి ఊరుకుంది. ఇంట్లో పిల్లలందరూ ఒకెత్తు, విద్యాసాగర్ ఒకెత్తు. వాణ్ణి మార్పించాలని ఎన్నో ప్రయత్నాలు చేసింది గాని ఒక్కటి ఫలించలేదు. మహాపురుషుల జీవిత చరిత్రలన్నీ దగ్గర కూర్చోబెట్టుకుని ఓపిగ్గా వివరించింది. ఎన్నో ఉదాహరణలతో అందమైన కథలల్లి ఉత్సాహం కలిగించాలని చూసింది. చెప్పేటప్పుడు అతి శ్రద్ధగా వినేవాడు గాని తర్వాత మామూలే. అమ్మా, నువ్వు వేరే గిన్నెలో తీసిపెట్టిన అన్నం వేపుడు కూర చిన్నన్నే తినేశాడు. వంటింట్లో నుండి ఫిర్యాదు చేసింది ఆనందవల్లి. మిషన్ కుడుతున్న సుజాత ఉలిక్కిపడింది. ఏం తింటే? భోజనం పూర్తి చేసి చేయి కడుక్కుంటున్న విద్యాసాగర్ చెల్లెలి వంక అదోలా చూశాడు. అది పెద్దన్నయ్య కోసం స్పెషల్గా తీసిపెట్టిందమ్మా. ఏం, వాడేం పైనుంచి దిగొచ్చాడా? పైనుంచి దిగిరావడం కాదురా, వాడు అడుగన్నం తినలేడు, అందుకని. సుజాత సౌమ్యంగా సమాధానమిచ్చింది. ఓహో, ఈ ఇంట్లో అన్నీ వాడి కోసం స్పెషల్స్ అన్నమాట. కనుబొమ్మలు ఎగరేస్తూ షర్టు వేసుకోసాగాడు. అవునరా, అన్నీ స్పెషలే. ఏమంటావైతే? వాడు ఎలా పడితే అలా తినలేడు, అందుకే కాస్త శ్రద్ధగా చూసి వడ్డించాలి. వాడంటే నీకు బొత్తిగా పడ్డం లేదేం? ఏంటో ఆ స్పెషలు, అందర్నీ ఒకలాగే కన్నావుగా. ఒరేయ్, నీకు ఈ మధ్య నోరు ఎక్కువైపోయింది. అమ్మని గౌరవం లేకుండా మాట్లాడతావేం? ఆనంద కోపంగా చూస్తూ అంది. నాకేం తెలీదు, రేపటి నుంచి స్పెషల్గా నాకు కూడా అన్నం తీసి వేరే పెట్టు. నిర్లక్ష్యంగా బుక్స్ తీసుకుని బయటికి వెళ్ళిపోయాడు. 5 నిమిషాల నుంచి వాకిట్లో నిలబడి కొడుకు ధోరణి గమనిస్తోన్న సారథి ఒక్క మాట కూడా మాట్లాడకపోవడంతో సుజాతకి ఒళ్ళు మండింది.
వాడలా ఎదురు తిరిగి మాట్లాడుతుంటే బెల్లం కొట్టిన రాయిలా చూస్తూ నిల్చుంటారేం, కాస్త మందలించకూడదు? భర్త మీద తారాజువలా లేచింది. అతను కదిలి సన్నగా నవ్వాడు. కాలేజీకి వెళ్ళబోతున్న వాడితో ఏం చెప్పమంటావు, సాయంత్రం మందలిస్తాన్లే. షర్టు హ్యాంగర్కి తగిలిస్తూ అదేదో చాలా సామాన్యమైన విషయమన్నట్లు నెమ్మదిగా అన్నాడు. మొదట్నుంచి సారథి స్వభావమే అంత. మిన్ను విరిగి మీద పడుతున్నా చలించడు. ఎంతో కోపమొస్తేనే గాని పిల్లల్నైనా గట్టిగా మందలించడు. నా కర్మ, అన్నింటికీ నేనే చావాలి అని నుదురు కొట్టుకుంటూ లోలోపల తిట్టుకుంటోంది సుజాత. పోనీ సరదాగా చూద్దామన్న కోపం రాదే మీ బావగారికి అంటుంటుంది చెల్లెళ్లతో అప్పుడప్పుడు. బావ అజాతశత్రువే అక్క, పరమశాంతమూర్తి. నువ్విక జన్మలో ఆయనకి కోపమనే పదార్థాన్ని తెప్పించలేవు, నీ బ్రతికింతే అని ఎగతాళి చేస్తుంటారు వాళ్ళు. మా వారు కోపంగా కేకలేశారు. మా వారికి కోపం వస్తే అసలు మనిషి కాదు బాబు. మా ఆయనకి కోపం వచ్చిందంటే మిన్ను మన్ను ఏకం చేసేస్తారు ఇత్యాదిగా ఇరుగు పొరుగుల వ్యాఖ్యానాలు వింటుంటే ఆ కోపం అనేది తన భర్తకే వస్తే ఎంత బాగుంటుంది అనుకుంటుంది సుజాత. భర్తకి కోపం తెప్పించాలని ఎన్నో ప్రయత్నాలు చేసి చేసి విసుగేసి ఊరుకుంది. ఏం మనిషి బాబు, రాగద్వేషాలకు అతీతులు కాబోలు అని. కానీ మగవాడు ముళ్ళులా గుచ్చుకుంటేనే అందం అని ఆమె అభిప్రాయం. సారథి భోంచేసి వెళ్ళిపోగానే ఉసూరంటూ మిషన్ మీద కూలబడింది. సాగర్ని ఎలా మార్చాలా అని మనసులోనే మదన పడసాగింది. కళ్ళకేదో చల్లగా మొద్దుగా తగలడంతో త్రుళ్ళిపడింది. ఎవరది అంది చేతులు తడుముతూ. అవతల నుంచి సమాధానం రాలేదు. చేతులు మెల్లగా మరింత వెనక్కి పోనిచ్చింది. గాజులు, ఆ పైన మృదువైన పూల స్పర్శ, మంచి గంధపు పరిమళాలు. ఊర్మిళ, నువ్వేలే, చేతులు తీసేయ్ అంది నవ్వుతూ. ఊర్మిళ నవ్వుతూ చేతులు తీసేసొచ్చి మంచం మీద కూర్చుంది. ఎర్రని అమెరికన్ జార్జెట్టు చీర మీద చిన్న చిన్న ఎంబ్రాయిడరీ పువ్వులు, ఎర్రని జాకెట్టు, తలలో మందారాలు, నుదుట ఎర్రని సిరి సింధూరం, కలువల్లాంటి కళ్లను తీర్చిదిద్దుతూ కాటుక, ఎర్రని గాజులు, అభ్యంగన స్నానం చేసిన కురులు అలవోకగా గాలికి ఎగురుతున్నాయి. ఏంటో విశేషం, ఊర్మిళాదేవి గారు సర్వాలంకృతయ్యై అప్సరసలా మా ఎదుట దర్శనమిచ్చారు మందస్మితం చేస్తూ అంది. ఊర్మిళంటే జానకికి చాలా ఇష్టం. ఏంటో చెప్పుకో చూద్దాం, కళ్ళల్లో మెరుపులు కురుస్తుండగా సిగ్గుగా అడిగింది ఊర్మిళ. ఈరోజు 16 కదూ, తమరి మ్యారేజ్ డే అవునా? అవునంటూ చిన్నగా తల పంకించింది. సుజాత చేతిలో తాంబూలం పెట్టి వంగి ఆమె కాళ్ళకి నమస్కరించింది ఊర్మిళ. ఆమెను మనసారా ఆశీర్వదిస్తుంటే సుజాత మనసు 16 వసంతాలు దాటి ఆ వెనక ఏదో దృశ్యాన్ని చూస్తోంది.
క్షీరసాగర్ రూపం మనసంతా నిండిపోయి ఉంటే చిన్నత్త కొడుకు సారథిని చేసుకోమనేసరికి బాధనిపించింది సుజాతకి. సాగర్ తనని తప్పక పెళ్లాడతాడని ఎన్నో కలలు కంది. సారథితో పెళ్లి నిశ్చయం చేసేసరికి ఆమెకి లోకమంతా చీకటి కనిపించింది. తల్లైనా తన మనసు అర్థం చేసుకుంటుందేమోనని మెల్లగా ఎవరూ లేకుండా చూసి తల్లి దగ్గర చేరింది సుజాత. సారథి బావని చేసుకోవడం నాకిష్టం లేదమ్మా అంది మెల్లగా తల వంచుకుని. ఏదో కొత్త విషయం వింటున్నట్లు చూసింది తల్లి. ఆడపిల్ల తన సొంత అభిప్రాయం చెప్పడం ఆమెకి వింతగా ఉంది. ఆ సంగతి నాతో చెబుతావేం, మీ నాన్నగారితో చెప్పు. ఆ మాటలనేసి అన్నం వార్చడంలో మునిగిపోయిందామె. తండ్రి చండశాసనత్వం గుర్తుకొచ్చేసరికి కడుపులో నుంచి దుఃఖం కెరటంలా ఎగదన్నుకొచ్చేసింది. అమ్మా, సాగర్ బావ పెళ్ళి ఇప్పుడే చేయరా అంది పమిట చెంగు కొసలు వేలితో మెలిపెడుతూ. అలాగైనా తల్లి తన మనోభావాల్ని అర్థం చేసుకుంటుందని ఆశ మిణుకుమంటోంది. సుందరమ్మ దీర్ఘంగా నిట్టూర్చి కూతురి వంక పరిశీలించి చూసింది. చూడు సుజాత, తాహతను మించిన కోరికలు కోరకు. సాగర్ బావ డాక్టర్ చదువుతున్నాడు. 10,000 కట్నమిచ్చి సకల లాంఛనాలతో పిల్లనివ్వడానికి సిద్ధంగా ఉన్నారు ఎందరో ఆడపిల్లల తల్లిదండ్రులు. మనలాంటి వాళ్ళం వాళ్ళ దృష్టికి ఆనుతామా? సుజాతకి పరిస్థితి అర్థమైపోయింది. అయినా ఏదో ఆశ మిణుకు మిణుకుమంటోంది మనసులో. నేనసలు పెళ్ళే చేసుకొని పో అంది ముద్దు ముద్దుగా గునుస్తూ జడ ముందుకు వేసుకుని వయ్యారంగా తిప్పుతూ. పెళ్లి చేసుకోక ఏం చేస్తావే? ఈ రోజు కాకపోయినా మరొక రోజైనా చేసుకోవాల్సిందే. ఆడదై పుట్టాక తప్పదమ్మా అంది వంకాయలు కత్తిపీట ముందేసుకుని. నేనింకా బాగా చదువుకుంటానమ్మా అంది గారాబంగా గునుస్తూ. ఏమో తల్లి, అదంతా నాకు తెలీదు, మీ నాన్నగారితో చెప్పు అంది సుందరమ్మ ఖండితంగా. చిన్నప్పటి నుంచి అనుకుంటున్న సంబంధం నీకెందుకు ఇష్టం లేదో చెప్పు. సునంద చెల్లెల్ని బ్రతిమలాడుతున్నట్లుగా అడిగింది. బావ బావ నల్లగా ఉంటాడు అనేసింది అదే పెద్ద కారణమైనట్టు. సునంద తేలిగ్గా నవ్వేసింది. ఓస్, అంతే కదా, బాహ్యంగా కనిపించే నలుపునే చూస్తున్నావు గాని ఆ వ్యక్తిలోని స్వచ్ఛమైన రాగహృదయాన్ని చూడడం లేదు నువ్వు. బావ జుట్టు ఎంత అందంగా ఉంటుంది, బావ ముక్కు ఎంత ముద్దొస్తుంటుంది, పొడుగ్గా హీరోలా ఎంత బావుంటాడు. నలుపు నారాయణ స్వరూపం తెలుసా? సునంద ఎన్ని విధాల నచ్చజెప్పినా సుజాత మనసు సమాధాన పడలేదు. తనకేం, తన మొగుడు ఎర్రగా అందంగా ఉంటాడు, ఇలాంటి కబుర్లు ఎన్నైనా చెబుతుంది అనుకుంది కసిగా మనసులో. పోనీ ఈ ఎస్ఎల్సి అయిపోయేదాకానైనా ఆగమని నాన్నగారికి నువ్వు చెప్పక్క. పెళ్లి చేసుకుంటే చదువుకోకూడదని ఎక్కడైనా ఉందా? తీరా ముహూర్తాలు పెట్టుకోబోయే సమయంలో అడ్డుపుల్లలు వేస్తే నాన్నగారు చర్మం ఒలిచేస్తారు. సునంద గుండె మీద చేయి వేసుకుని కళ్ళు పెద్దవి చేసి భయంగా అంది.
ఇక లాభం లేదనుకుంది సుజాత. నాయనమ్మని తాతయ్యని అడిగినా లాభం లేదు, అదే సమాధానం వస్తుంది. సుజాతకి తనను ఏదో భయంకరమైన ఒంటరితనం ఆవరించినట్లు అనిపించింది. అందరూ కలిసి తనను బలవంతాన జైల్లోకి తోస్తున్నట్లుగా అనిపించసాగింది. సుజాత అయిష్టంగానే పెళ్లిపీటల మీద కూర్చుంది. తల వంచుకుని ఒక పక్కకి ఒదిగి కూర్చోవడం, ముక్తసరిగా ఉండడం కొత్త పెళ్లి కూతురు సిగ్గుగా భావించారు అందరూ. అయిష్టమని ఎవరికీ అనిపించలేదు. అర్థం చేసుకున్న సుందరమ్మ, సునంద మాత్రం మౌనంగా ఉండిపోయారు. సుబ్బరామయ్య ఆరు నూరైనా నూరు ఆరైనా తను అనుకుంది అనుకున్నట్లుగా జరిగిపోవాల్సిందే అనుకునే వ్యక్తి. పబ్లిక్ పరీక్షలు ఇంకా వారం రోజులు మాత్రమే ఉన్నాయి అని సుజాత ఎంత మొత్తుకున్నా వినిపించుకోకుండా శోభనం కూడా జరిపించేశాడు. మళ్ళీ మంచి ముహూర్తాలు కూడా లేవంటూ.